Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్ర తంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుని. మనకు ఈ జీవితంలో, ఈ మానవ జీవితంలో మొగ ఆడ, మొగైనా ఆడైనా ఆకలి దప్పులు సేమ్ ఉంటాయి, శరీరతత్వం సేమ్ ఉంటుంది. ఒకటి ఏంటంటే మగోనికి బలం ఇచ్చిండు, దా ఏ శరీర బలం ఆడోళ్ళకి ఇయ్యలే. ఎందుకు ఇయ్యలే? కోమలత్వం ఉంటుంది వాళ్ళకు. ఇంకోటి ఏంటంటే మనసు కోమలము, వాళ్ళ శరీరం కోమలము, వాళ్ళ మైండ్ కోమలం. పిల్లలు కాకుంటే ఆమె ఏం చేస్తుంది, నాకు పిల్లలు కాదు కాదు కదండి మా చెల్లెం చేసుకుంటుంది. మరి అదే నీకు లోపం ఉండి డాక్టర్ చెప్తాడు నీకే లోపం ఉంది ఆమె బాగానే ఉందంటే సరేనే మరి మా తమ్ముని చేసుకో అని చెప్తావా? చెప్పవు. వాళ్ళ దగ్గర అటువంటి దివ్య శక్తి ఉన్నది. శక్తి స్వరూపిణి ఆడది.
అయితే ఈ ఆడ మనిషిని ఏమైతుందో మనం చేసిన అప్పులకు కానీ మనం వేరే ఆమెను పెట్టుకున్నావు, ఆమె ఇష్టపడ్డది, నువ్వు ఇష్టపడ్డది, అది అక్కడనే మర్చిపో. ఇంటికి మంచిగా తయారయ్యి భార్యతోటి సంతోషంగా మాట్లాడుకుండి ఆమెను ముందు చూసిన దానికంటే మంచిగా చూడు. దాని మాటలు పట్టుకొని అది స్వార్థం ఉంటుంది, అప్పుడు ఉంచుకున్నది కూడా పిల్లల్ని ఆగం పట్టియాలని. అటువంటి స్వార్థ జీవులు చెప్పిన మాటలు పట్టుకొని వచ్చి భార్యను చింతించవద్దు. నువ్వు ఏ విధైతే రమించేదో, ఏ విధైతే సుఖపడేదో ఆ విధంగా సుఖపడాలి. ఒక రాజు ఎనిమిది మంది భార్యలను చేసుకునేది. నువ్వేందిరా పిచ్చినా కొడుకు ఒకదాన్ని పెట్టుకొని భార్యను బాధ పెడతావు, ఏ నువ్వు సస్తే బాగుండు, నువ్వు వెళ్ళిపోతే బాగుండు అని కూర్చుంటాడు ఓడోడు. అది తప్పు. పెట్టుకో, నాది వీడో అయింది, దానికి ఎక్కడ గీతి లేడు, అది నిన్ను ఆశించింది, శరీరతత్వం చెయ్యి. కానీ భార్యను ఏదైతుందో ఆ అక్కడ వచ్చిన మురికి తీసుకొచ్చి మాకు రుద్దకు. నువ్వు ఏ విధంగా అయితే ముందులాగున్నావో అట్లే ఉండు. సరే, భార్య కూడా అనుమానం వచ్చింది, వీడు ముందులాగా ఉంటలేడు, ఏదో కథలు పడుతున్నట్టుందని. ప్రేమతోటి సాధించు. నువ్వు బెడ్రూమ్లోకి వెళ్తేటప్పుడు పిల్లలను బెడ్రూమ్లో పండబెట్టుకొని వాళ్ళు డిస్టర్బ్ కాకుండా వాళ్ళ చదువులు పాడైతే మీరు తెలంగాణ కొట్లాడితే వాళ్ళకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ సపరేట్ ఉండాలి. బీద వాళ్ళు అయితే హాల్లో పండబెట్టుకుని పిల్లలు మీరు బెడ్రూమ్లో వండుకోండి. ఇంకోటి ఏంటంటే భర్త శయనించడానికి వచ్చినప్పుడు భార్య కలహాలు పెట్టుకోకూడదు, చాలా అరిష్టం అది. కొందరు ఆ టైంలోనే పెట్టుకుంటారు, వీడు ఇప్పుడైతే తింటాడని. అది ఏమవుతుంది, ఒకప్పటి కథ, ఇప్పుడు ఇప్పటి కథ ఏంది, సరే అని ముదురుకుంటాడు, ఆడు తెల్లారి మళ్ళీ పోయే దగ్గరికి పోతున్నాడు. తప్పు. అమ్మ శాంభవి, శాంభవి అంటే అమ్మవారు. నేను నిన్ను తలుసుకొని నా భర్తతోటి ఆడు ఎన్ని తప్పులని చేయండి, నేను మంచిగా సుఖ సంతోషాలతోటి రమిస్తా, వాడిని సంతోష పెడతా అని చెప్పి వచ్చి నువ్వు పట్టలు గుడలు తీసాట వాడేసేసి బక భర్త పట్టుకో పడుకో, నీకు కష్టాలే ఉన్నాయి. వాడు ఆటోమేటిక్ చేంజ్ అయిపోతాడు. నేను ఉంచుకున్న లంజ కంటే నా భార్య ఎంత సుఖ పెడుతున్నది, నాకు ఎందుకు ఇంకా అదని. ఆ బయట హోటల్లో తిన్న తిండి తిండి నోటికి కొడతలేదు, ఇంట్లో బిర్యానీ పెడుతుంది, నా బిర్యానీ తింటా నేను నా ఇంట్లో, కానీ నేను బయట అది హెచ్చిపచ్చి ఇది నేనేం తింటా అనుకుంటున్నాడు. ఆ విధంగా ఏదో అనుమానం రాగానే వీడికి ఏమో అయ్యింది, వీడు ఎట్లా చేసిన స్వామి, ఇది జర అని నా దగ్గరకు వచ్చి చెప్పుకున్నాడు కాదు. మీ చేతుల్లోనే ఉంది నీ సంసారాన్ని సరిదిద్దుకునేది. అమ్మా శాంభవి అని చెప్పేసి భర్త భర్తకు ఏది అడ్డు లేదు, వాడిని పక్కకు మొత్తం బట్టలు తీసేసి ఆడ వారేసేసి పక్క పక్క వండుకో, వాడు ఎట్లా ముదురుకొని పండుకుంటాడు, నీ దగ్గర నిన్ను వదులాడు. ఇది క్రియ, ఈ క్రియ పాటించు. లేదు గయ్య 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 లొల్లి పెట్టుకుంటా కొట్లాడలు పెట్టుకుంటే ఈ పిల్లలు పాడవుతారు. లక్ష్మి ఏదైతే ఉంటుందో ఆమె పిరికిది, ఆమె ఏం చేస్తుంది, వెళ్ళిపోతుంది. ఇకటికట కటకట అంటే వెళ్ళిపోతుంది, ఆహాహే అంటుంటూ ఉంటుంది ఆమె. ద ధనం అనేది, ధనలక్ష్మి అనేది పిరికిది, కొట్లాడుకోకూడదు, తప్పు.
అందుకని చెప్పేసి భార్యాభర్తలు అన్యోన్యతగా ఉండండి, పది మందికి సేవ చేయండి, అప్పులు పెంచుకోకండి. మెయిన్గా మీకు ఆశలు ఉంటేనే అప్పులు పెరుగుతాయి. ఆశ నిరాశ చేయాలి. మనం రెండు పూటలు మంచి సంపూర్ణంగా మంచి తినడానికి ప్రయత్నం చేయాలి. మందులు తినడానికి ప్రయత్నం చేయొద్దు, అన్నం తినడానికి ప్రయత్నం చేయాలి. అన్నానికి అన్నం కోల్పోతున్నారు అప్పులు చేసి, మందులు తింటున్నారు. లాస్ట్కి వస్తే దానికి స్టంట్ అంటున్నారు, దానికి ఓపెన్ సర్జరీ అంటున్నారు. ఆఖరికైతే ఉన్న కాడికి ప్రాపర్టీలు కూడా పోతుంది హాస్పిటల్లో. చేసుకోకండి, సంపూర్ణంగా సంతోషంగా ఇంత భోజనం చేయండి, మంచి పిల్లలను సుఖపెట్టండి, పిల్లలకు వాళ్ళ మీ వాళ్ళ ముందు కొట్లాడకండి. మంచిగా వాళ్ళకు విద్య రావాలంటే సాయంత్రము దీపం పెట్టండి. సాయంత్రము చే నూనె పోసి ఒక మట్టి ప్రతిమ పెట్టి దీపం పెట్టేసి, దీపం జ్యోతి పరబ్రహ్మం దీపే నాపే సంధ్యాదీపం అని చెప్పేసి ఒక పద్యం ఉన్నది, పెద్ద బాల శిక్షల చూడండి ఉంటుంది, అది చదువుండి, చదివిపోయారు పిల్లలతోటి. దీపానికి అంత వెలుగున్నది, దాన్ని చూసుకుంటే చదువుమనండి. రోజు దీపం పెట్టి దీపం కూడా జోడించుకొని ఆ దీపానికి అయిన తర్వాత తల్లిదండ్రి కాలు మొక్కాలి. ఈ విధమైన సిస్టమేటిక్ ఆ డిగ్రీ చదవని, వాడు పిహెచ్డి చేయని, వాడు ఇంకేదైనా చేయని, ఈ సిస్టమ్ వానికి కూడా చెప్పాలి. వాడు పెద్దోడు ముప్పై ఏళ్ళకి వచ్చిండు ఇంకేం దీపం చేస్తాడు అని అనుకోకూడదు. చేపి రాని కూడా దీపంకు ముందు నిలబెట్టి దండం పెట్టిపించి ప్రార్థన చేపించి మీ కాళ్ళు మొక్కించుకోండి. అరే బాబు నా కాళ్ళు మొక్కురా అని చెప్పాలి, నేర్పియాలి ఆయనకి. ఇలాంటివి చేయండి. మళ్ళీ వచ్చేసి ఎక్కువ ఆశకు పోవద్దు, అప్పులు చేయొద్దు, మనసు పాడు చేసుకోవద్దు, శరీరాన్ని పాడు చేసుకోవద్దు, షుగరు బీపీలు పెంచుకోవద్దు. హాయిగా ఉన్నకాడి తినాలి, కాలం గడపాలి. అందుకని చెప్పేసి ఇవాళ రోజు ఇవాళ రోజు శిష్యకి ఏంటంటే మనకు ఒక ప్రేతాత్మ ఇంట్లో తిరిగినట్టు అనిపిస్తుంది, ఇంటి లోపల సౌండ్ వస్తుంది, ఇంకేదో అవుతుంది. దానికి ఏంటంటే ఒక తాంత్రిక దీపం ఉంటుంది. ఆ దీపం లోపలనే పంచలోహాలది ఉంటుంది, దీని లోపలనే అరబ్బీ లెటర్స్ ఉంటాయి, అరబ్బీ బీజాక్షరాలు ఉంటాయి. ఈ తాంత్రిక శాస్త్రం చెప్పినా కదా, ఇది మన అరబ్బీకి అక్కడ దుబాయ్ కంట్రీస్ అటు వెళ్ళిపోయిందని మన మన శాస్త్రం తల ఇంత వంచుకుని కొంతనేమో ఆడు బ్రిటిష్ వాడు పోత పోత కాల్చేసిపోయాడు. అయితే ఈ తాంత్రిక దీపం ఏదైతుందో దీన్ని ఇంట్లో వాళ్ళకు బ్యాడ్ మ్యాజిక్ ఉన్నా, చేతబడి ఉన్నా, ఏది ఉన్నా దాంట్లో ఒక దీ ఇంత దారం ఎర్రది కానీ ఏడుతీళ్ళ దారం అని కూడా ఉంటుంది, అది కానీ కాటన్ది కత్తిరించి దీని లోపల వేసి వేసి ఏం చేయాలంటే దీపం ముట్టియాలి. ముట్టించి మనం పండుకుంటప్పుడు బెడ్రూమ్లో పెట్టుకోవాలి. అయితే మనకు తెలియకుండానే మనం నిద్రపోయినాక అటాక్ అవుతాయి ప్రేతాత్మలు. కానీ ఏదన్నా గ్రహ సంబంధం ఎవడన్నా చేసింది కానీ మనం పండుకున్నప్పుడు దీనిలో ఉన్న దీపము ఆ యొక్క శక్తి ఏదైతే దుశ్శక్తి ఉందో దానికి ఫైటింగ్ నడుస్తుంటుంది.
దాన్ని కాల్చేస్తుంది ఇది. అయితే ఇది ఎట్లా కాల్స్తుంది స్వామి అంటే, ఇది మనం పండుకున్నప్పుడు కాల్చేస్తుంది, బాగుపడుతుంటారు. ఎంతోమందిని చూసిన స్వామి ఆ దీపం పెట్టుకున్నాక మేము మంచిగా అయినాం, లేకుంటే మా ఇంటి లాదులు కొట్లాడుకునేది, అదేదో మా భార్య తెలంగాణ లేచి కూర్చొని ఏడ్చేది, ఇవన్నీ పోయినాయి. మా ఇంట్లో పిచ్చి పిచ్చి కళలు వచ్చేది, మా పిల్లలు లేచి ఏడ్చేది, పిల్లలకు పెళ్ళిళ్ళు కూడా చేయలేకపోయినా ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు ఇప్పుడు మంచిగా అయినా అందరు పెళ్ళిళ్ళు అయినా బాగున్నారు అని చెప్తారు. ఖాళీ ఏం లేదు, సింపుల్ దీపం ఇది, అరబ్బీ దీపం. ఇది కావాలనుకుంటే నేను పంపించేస్తా, మీరు ఆన్లైన్ తెప్పించుకోవచ్చు, వచ్చి కూడా తీసుకోవచ్చు. నన్ను కలవాలంటే మాత్రము దీంట్లో నూనె మాత్రము నవరత్నాలు పోవచ్చు, నూనె నూనె పోయొచ్చు, పల్లి నూనె పోయొచ్చు, ఏ నూనె అయినా పోయొచ్చు, నెయ్యి పనికిరాదు. ఓకేనా? మిగతా నూనెలు ఏవైనా వాడండి. అయితే నన్ను కలవాలనుకుంటే మాత్రము మీరు పొద్దున ఏడు నుంచి పొద్దున తొమ్మిది నుంచి పది నుంచి తొమ్మిది పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు చూస్తా. మీ సంపూర్ణమైన మంత్రం కానీ, మీకు చేతబడి కానీ, దయ్యం కానీ, భూతం కానీ, లేకుంటే పెళ్లి సమస్య కానీ, విదేశాలకు పోయే సమస్య కానీ, లేకుంటే కోర్టు వ్యవహారాలు కానీ, ఏదైనా కానీ సంపూర్ణంగా నేను పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తాను. రండి, నన్ను కలవండి. సోమవారం మంగళవారం హాలిడే ఉంటుంది. మిగతా రోజులల్లో ఈ ఫోన్ నెంబర్లు చేసుకొని రావచ్చు. జై గురుదత్త.